ఇది నీ గురించే చెప్తున్నా, నీ పేరు గీరు ఏం చెప్పను, నువ్వేం మాట్లాడకు. కాబట్టి ఎవరికి చెప్పానో ఎవరికి తెలియదు. విషయం ముఖ్యం, వ్యక్తి ముఖ్యం కాదు. సో ఇప్పుడు సమస్య ఏంది? పిల్లల్ని కని పెంచిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి మనల్ని పట్టించుకోవడం లేదు, 3-4 ఏళ్ళైనా చూడడం లేదు, వెళ్ళినా సరిగ్గా మాట్లాడడం లేదు, పలకరించడం లేదు. దీనివల్ల పేరెంట్స్కి చాలా పెద్ద గాయం, అంతే కదా?
వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ నా మనసు అంగీకరిస్తలేదు కదండి.
అదే అంటున్నా.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వేం మాట్లాడకు, మళ్ళీ దీంట్లో నీ గొంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ అంగీకరించడం అంగీకరించకపోవడం ఇదంతా మనసు ఆడే ఆట. తర్వాత ఇంతకుముందే నువ్వు ఒక బుక్ ఇచ్చావు, నువ్వు ఆరాధించే లేదా నువ్వు ఇష్టపడే ఒక గురువు గారు, అతన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఫాలో అయినా ఏం అర్థం కాలేదన్నావు. ఆయన పుస్తకం చిన్నది, కానీ అందులో జవాబులు ఉన్నాయి, అవి సరిగ్గా పాటిస్తే సరిపోతుంది. అందులో నేను ఒకటి చదువుతా చూడు ఎంత బాగుంది. ఇప్పుడు లోకలందరి సృష్టి అంటే ఈ ప్రపంచం కనిపిస్తుంది కాబట్టి నరక స్వర్గాలు ఉన్నాయని కనిపిస్తుంది. సో మనకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు మన సొంతం అనుకోవడం వల్ల బాధలు ఉన్నాయి. ఇప్పుడు మరి పిల్లలు మన ఇలాగే ప్రవర్తించాలి అనుకుంటే పిల్లలు ఎప్పుడు ప్రవర్తించరు. ఓన్లీ వస్తువులు మాత్రమే మనం అనుకున్నట్టు ప్రవర్తిస్తాయి. సజీవంగా ఉన్నది, ప్రాణంతో ఉన్నది, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మనసున్నది ఏది మనం అనుకున్నట్టు బిహేవ్ చేయదు. ఇది మనం అర్థం చేసుకునే వివాహంలోకి ఎంటర్ కావాలి. మనం అనుకున్నట్టు భర్త ఉండడు, భర్త అనుకున్నట్టు భార్య ఉండదు, వాళ్ళిద్దరు అనుకున్నట్టు పిల్లలు ఉండరు, పిల్లలు అనుకుంటున్నట్టు పేరెంట్స్ ఉండరు. అనుకున్నట్టు ఉండని కారణంగా ఎప్పుడు సమస్యనే, కాన్ఫ్లిక్ట్ వస్తూనే ఉంటుంది. సో కుటుంబ సభ్యులంటే బేసికల్గా ఎక్కువసేపు కలిసి ఉండేవాళ్ళు, అక్కడితో ఎండ్ అయిపోవాలి మ్యాటర్. సో ఒకరితో ఒకరు చూసుకోవడం కానీ, ఎక్కువ మాట్లాడుకోవడం కానీ, జోకులు వేసుకోవడం, పరాచకలు ఆడుకోవడం, ఇవన్నీ కలిసి జోకులు వేసుకున్నంతసేపు బాగానే ఉంది. ఎప్పుడన్నా కోపం వచ్చినప్పుడు ఈ జోక్గా అనుకున్నవి కూడా అన్నీ బయటకు వస్తాయి. సో మైండ్ అన్నీ గుర్తుపెట్టుకుంటుంది. నువ్వేమన్నావు రాగానే ఇది ఎట్లా మర్చిపోవాలి అని అడిగితివి, ఇది మర్చిపోయే అవకాశమే లేదని నేను చెప్తే, ఎందుకు లేదంటే మనసుకి ఆ ప్రవృత్తి లేదు. మనసు ఓన్లీ చెత్తని మొత్తం గ్యాదర్ చేసుకుంటుంది. ఒకవేళ ఏదన్నా ఒక ఆలోచనని నువ్వు పదే పదే తలిచితే అది చాలా పెద్ద భూతంగా చూపిస్తుంది. ఏదన్నా ఆలోచనని నువ్వు అస్సలు పట్టించుకోకపోతే మెల్లగా కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా పట్టించుకోలేదనుకో మాయమైపోతుంది. నువ్వు బుర్ర గోక్కున్నా నీకు ఐడియా రాదు.
అందుకని మన భారతీయులు కర్మయోగంలో పడ్డారు, ఏదో పని పెట్టుకున్నారు. నేను మొన్న ఒక టాక్ చేసిన జిల్లెళ్ళమూడి అమ్మ అని, ఆమెకి ఇద్దరు పిల్లలు లేదా ముగ్గురు పిల్లలు. అందులో హైమ అనే ఆవిడ చచ్చిపోయింది. ఆమె పేరు మీద ఒక ఆలయం కూడా కట్టారు. ఇప్పుడు ఆమె నీలాగా ఒక తల్లి కదా, కానీ ఆమెకి కలిగిన అనుభవం ఏంది? నేను వీళ్ళ ముగ్గురికే తల్లిని కాదు, సమస్త విశ్వంలో అందరికీ తల్లిని నేను అనుకున్నది. దాంతో బాధ వెళ్ళిపోయింది. అంటే అంతమందిలో ఇప్పుడు ఉదాహరణకు నాకు 1,00,000 మొక్కలు ఉన్నాయి, ఒక్క మొక్క చచ్చిపోతే ఏం బాధ ఉంటుంది? ఉన్నది ఒకటే మొక్క అనుకో, బాధ ఉంటుంది, అటాచ్మెంట్ ఉంటుంది, ఏమేమో ఉంటుంది. సో అందుకని అర్థం చేసుకోవాల్సింది ఈ విషయం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. లేకపోతే మనం ఇదంతా చేసి బాధపడుతూ మరణిస్తాం. మన కళ్ళెంబడి నీళ్ళు అప్పుడప్పుడు కారుతూ ఉంటే దానికి కారణం క్రియేటివిటీ అవ్వాలి, లేకపోతే సంగీతం అవ్వాలి, లేకపోతే ఆనందం అవ్వాలి, కానీ బాధ కాకూడదు. అయ్యారండి. సో అందుకని ఇప్పుడు పిల్లలు చూసుకోవట్లేదు, పిల్లలకి నాకు పడట్లేదు, లేకపోతే వాళ్ళు నాతో మాట్లాడుతున్నా నా మనసు అంగీకరిస్తున్నారు, వీటికి జవాబులు లేవు. దీనికి ఒకే ఒక్క జవాబు ఏంది? ఎవరు ఎట్లా ఉన్నా నువ్వు ఓకే అనుకోవడం, ఏమి పట్టనట్టు ఉండడమే జవాబు, అంతకుమించి వేరే జవాబు లేదు. అందుకని ఏం పట్టనట్టుండు, తర్వాత నీ పనిలో నీ ఉండు. ఇంకొకటి ప్రకృతి నియమంలో ఏముంది, పిల్లలు కొంచెం పెరగగానే పక్షి ఏం చేస్తుంది, పంపించేస్తుంది. ఉదాహరణకు ఒక ఆవు ఉంది, ఆవు లేగదూడు ఉన్నంత వరకు చూసుకుంటుంది. కొంచెం పెరగగానే ఆవు తిప్పలకు ఆవు గడ్డు మేస్తుంది అమ్మ. చిన్న దూడ కొంచెం పెరగగానే దాని తిప్పలకు అది వెళ్ళిపోతుంది. మనం ఎందుకు అట్లేమో నాకు అర్థం కాదు. అసలు పిల్లల్ని పెంచి పెద్దగైన తర్వాత కూడా పేరెంట్స్ పట్టుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదేమో. వాళ్ళకు సొంత మనసు ఏర్పడుతుంది, వాళ్ళకు సొంత అభిప్రాయాలు ఏర్పడతాయి. వాళ్ళు ఎట్లా ఉండాలనుకుంటున్నారు, విడిపోయి ఉండాలనుకుంటున్నారు. సరిపోరా, నువ్వు ఎట్లా ఉండిపో, హాయిగా ఉండిపో బెట్ట అంటే అయిపోయేదానికి. మనం వాళ్ళకి 50 సంవత్సరాలు వచ్చినా 70 సంవత్సరాలు వచ్చినా పేరెంట్స్ అంటూ ఉంటే మళ్ళీ చెప్తూనే ఉంటారు, రూల్స్ పెడుతూనే ఉంటారు. సో ఇది ఒక ఎడతెగని సమస్య, విషియస్ సర్కిల్, ఇది ఒక విషవలయం ఇది. ఎందుకని బయటపడే మార్గం ఒక్కటే ఉంది, ఆ వ్యక్తిని మార్చాలని ట్రై చేయొద్దు, అది అయ్యే పని కాదు. జస్ట్ మనం అర్థం చేసుకోవాలి, మారేది కూడా ఏం లేదు, జస్ట్ మేల్కోవాలంతే. ఖచ్చితంగా మేల్కోవాలి, లేకపోతే ఇంత చేసి ఏడ్చుకుంటే చచ్చిపోతాం. ఇది నేను అంటున్నది. అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు రాత్రి కలబడ్డది, పొద్దున్న నిద్ర లేచినాం, కళ అని తెలిసిపోయిందంతే. అట్లా మన పిల్లలైనా కూడా మనం మన సొంతం కాదులే అని తెలుసుకోవడంలో ఉంది విషయం.
ఒక మదర్గా ఒక మీరు చేయవలసిందల్లా మీరు వాళ్ళు ఎలాంటి సందర్భంలో ఉన్నా ప్రేమించడం, మీకు నచ్చినట్టుంటే ప్రేమించడం కాదు. వాళ్ళు దుర్మార్గులైనా ధూర్తులైనా యాజ్ ఏ మదర్గా మీరు రెస్పెక్ట్ చేయాలి, ప్రేమించాలి. మీ దగ్గరికి రానివ్వద్దు, అది వేరే సంగతి. కానీ ప్రేమ అనేది ఎప్పుడు ఉండాలి. వాళ్ళని తలుచుకుంటే మీకు ముఖం మీద చిరునవ్వు రావాలి, కానీ కన్నీళ్ళు ఎట్లా వస్తాయి? దానికి కారణం ఏంది? జస్ట్ మనసుకు సంబంధించిన ఆట నడుస్తుంది అంతే. వాళ్ళు ఇట్లా అన్నారు, నేను ఇట్లా అన్నాను, నేను పోతే ఇట్లా చేశారు, వాళ్ళు పోతే ఇట్లా చేశారు, నేను అనుకున్నట్టు వాళ్ళు లేరు, వాళ్ళు అనుకున్నట్టు లేదు, ఇది నా గురించి ఏదో చెప్పారు, ఇదే ఉంటుంది అసలు. అందుకే ఏం పట్టించుకోవద్దు. ఎవరు ఏమన్నా పర్టికులర్లీ పిల్లలు ఏమన్నా అంగీకరించాలి, సరేలే ఓకే నువ్వు చేసింది చాలా తప్పు అనిపించిందమ్మా అంటే సరే తప్పు అనిపించిందా సరేలేరా తప్పే చేసినా కానీ అని ఒప్పుకోవడంలో విషయం వీక్ అయిపోయి రిలాక్స్ అయిపోతారు. ఎప్పుడైతే మనం ఫ్రిక్షన్కి వెళ్తాం, అటు ఎట్లంటావు. ఇప్పుడు తల్లి కొడుకులు లేరు అక్కడ, మనుషులు ఉన్నారు. ఇది మనుషుల మధ్యన గొడవ నడుస్తున్నది. తల్లి కొడుకులు ఉన్న చోట అంగీకారం ఉంటుంది. అసలు వాళ్ళు వీళ్ళన్న భావన ఎట్లా వస్తుంది? నాకైతే అర్థం కాదు. అందుకని మీకు సలహా అంటే మనసులో ఉన్న జ్ఞాపకాల్ని చెరిపేసే ప్రక్రియగా లేనే లేదు. ఎందుకంటే ఫోన్ పవర్ఫుల్, ఫోన్లో ఫార్మాట్ ఆప్షన్ ఉంటుంది, మొత్తం ఫార్మాట్ చేసేస్తే ఫోన్ కొత్తగా అవుతుంది. మన మైండ్ కూడా అటువంటిది ఒక ఆప్షన్ ఉంటే బాగుండు. ఏదైనా చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే మైండ్లో ఉన్న మొత్తం చెడు జ్ఞాపకాలన్నీ పోయినాయి అనుకో, అసలు నీకు నెక్స్ట్ డే ఫ్రెష్గా ఉంటావు నువ్వు. అసలు ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆలోచనలు పోతే నువ్వు ఎట్లుంటావు తెలుసా? చిన్నపిల్లలాగా ఉంటావు, నవ్వుకుంటా ఎగురుకుంటా కేరింతలు చేసుకుంటా. ఇప్పుడు అందరు నన్ను అడుగుతారు ఇంత హ్యాపీగా ఎట్లుంటారంటే నా మనసులో ఏం లేవు, నా చుట్టుపక్కల ఏం గొప్పగా ఏం లేదు, కానీ నేను వాటిని తీసుకోవడం లేదు, నేను వాటిని ఆలోచనలుగా మార్చుకోవడం లే, వాటిని ఆలోచనలుగా మార్చుకొని వాటి గురించి నా ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకోవడం లే. నేను 2009 నుంచి ఇప్పటి వరకు ఒక్కరికి ఒక సమస్య చెప్పాలి, ఎందుకంటే లేవు. నేను వాటిని సమస్యలు అనుకోవట్లే, మనుషులు అంతే ఇప్పుడు ప్రవర్తిస్తుంటారు. ఇప్పుడు ఎవడో తప్పుగా ప్రవర్తించాడు, ఎవడో నా మొహం మీద తలిపేశాడు, వేసుకొని వాడి తలుపు వాడి ఇష్టం అనుకుంటా, కానీ నా మొహం మీద తలపెట్టేస్తాడు, నా ఇజ్జతు బాయ్, ఇదంతా అనవసరం, వాడి తలుపే లూజ్ అవుతుంది. అందుకని తేలిగ్గా తీసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి ఇప్పటికైనా. లేకపోతే అడపాదడపా గుర్తొస్తాయి, అడపాదడపా ఆలోచనలు బాధ పెడతాయి. ఇప్పుడు మనం ఎవరో బంధువుల దగ్గరకు వెళ్ళి చెప్తాం, వాడు మనకేదో సలహా ఇస్తాడు, వాడు మనకేదో నూరి పోస్తాడు, అక్కడి నుంచి మన దృష్టి మారుతుంది, తర్వాత ఆ తర్వాత మన మాట మారుతుంది, మన చూపు మారుతుంది, కరప్ట్ అయిపోతుంది అంత. ఇప్పుడు నువ్వు చిన్న పుట్టిన పిల్లవాడిని చూసినప్పుడు ఎట్లా చూసినావో, కొడుకు 50 ఏళ్ళు వచ్చిన తల్లి అట్లే చూడాలి ఫ్రెష్గా. మనం ఏం చేస్తాం, మైండ్ వచ్చేసింది మధ్యలోకి.
అయిపోయా. మన ఆలోచనలనే చూస్తున్నాం మనం. మొన్న ఇట్లా అన్నాడు, అంతకుముందు ఇట్లయింది, ఇది క్యారీ చేస్తున్నాం మనం. అసలు ఏమీ క్యారీ చేయకుండా ఒక ఇద్దరు కలుసుకోవాలి. పర్టికులర్లీ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఒక ఎంటీ మైండ్తో కలుసుకోవాలి. ఏ రోజు ఆ రోజు అయినట్టు బతకాలి. ఇప్పుడు మనం సమాజంలో ఉన్న వాళ్ళతో మనకి ఎంత సమస్యలు లేవంటే వాళ్ళు మన వాళ్ళు కాదను అని అనుకోవడం లే మనం. ఆ పక్కింటోడు కూడా మనవాడే అని తెలిసిందనుకో, అప్పుడు అక్కడ కూడా సమస్య ఉంటుంది. అప్పుడు మనం ఎక్కువ పట్టించుకుంటుందా మేము. అందుకని నువ్వే ఆలోచించు. అప్పుడప్పుడు ఇట్లా బాధపడి, ఎందుకంటే నేను చాలాసార్లు వచ్చిన ఈ 1 అవర్లో అట్లీస్ట్ 5-6 సార్లు అన్నా కన్నీళ్ళు పెడితివి, ఎవరు లేరు. నేను ఆశ్చర్యపోయింది, ఇప్పుడు నీ పక్కనే ఉండి నీ పిల్లలు తిడితే ఏడిస్తే బాగుంటుంది, ఇప్పుడు ఏడిపిస్తున్నది ఎవరు? నీ మనసు కాదు. ఇది మాత్రం అనవసరం. ఇప్పుడు వాళ్ళ సమక్షంలో ఉండి వాళ్ళు ఏదో తిడితే అప్పటికప్పుడు ఏడవడం ఒక కరెక్ట్. ఇది ఎట్లుందంటే దెబ్బ 5 ఏళ్ల క్రితం తగిలింది, కానీ ఇప్పుడు మానిపోయింది అదంతా. కానీ ఇప్పుడు తలుచుకొని తలుచుకొని ఆ కాలు చూసుకొని ఏడుస్తున్నాం. ఎందుకు ఏడుస్తున్నాం అంటే 5 ఏళ్ల క్రితం ఇక్కడనే దెబ్బ తాకిందని చెప్తున్నాం. అరే లేదు కదమ్మా అంటే అప్పుడైతే తాకింది కదా అంటున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్? నువ్వే ఆలోచించుకో. ఈ క్షణం నీ పిల్లలు నిన్నేమైనా అంటే నువ్వు బాధపడడంలో ఒక అర్థం ఉంది. ఎప్పుడో అన్నదానికి ఇప్పుడు బాధ ఎట్లుంటుంది అంటే నీ ఆలోచన నిన్ను బాధ పెడుతుంది. నీ ఆలోచన చూడు, నిన్ను పిండుతుంది, లోపటి నుంచి ఏడుస్తున్నావు. లైఫ్ని తేలిగ్గా తీసుకో. ఇప్పుడు నువ్వు ఒక అమ్మవు, నేను నీ కొడుకు లాంటి వాడిని, నేను నీకు సలహా ఇచ్చేంతటి వాడిని కాదు. అయినా సరే ఆనందంగా ఉన్న వ్యక్తికి ఏదో చెప్తున్నా. నా చుట్టూ అందరూ నేను చెప్పినట్టు ఏమి వింటలేరు. నేను చెప్పి చేసినా ఓకే, చేయకపోయినా ఓకే అనుకుంటా, ఇంతే. ఆ ఒక్క చిన్న ఆలోచన మొత్తం నన్ను ఫ్రీ చేసేసింది. అట్లా కాకుండా నేను చెప్పినట్టు చేయాలి, చేయకపోతే నాకు కోపం వస్తుంది అన్ననుకో, ఇప్పుడు రోజుకు 100 సార్లు కోపం రావాలి నాకు కూడా. మీరు కనుక ఒక వారం రోజులు నాతో ఉన్నారనుకో, మీకు ఇద్దరే మీ మాట వినంది. నా చుట్టూ ఎంతమంది తెలుసా మాట వినంది, ఎవరు నా మాట వినరు. నేను దాన్ని ఎంజాయ్ చేస్తా. చెప్పి చేయించుకుంటే ఎట్లా అట్లా కాస్త నా నా తప్పు నాది కాకపోయినా నేను సారీ చెప్తా చాలాసార్లు. సరే నేను సారీ చెప్తే నీకు ఓకే అయితే సారీలే, ఇంకోసారి చేయండి. నేను ఉత్తగానే కాళ్ళు కూడా మొక్కుతా పోయి. ఒకసారి ఒక ఫ్రెండ్ నాకు చాలా బాధ అనిపించింది నువ్వు అన్న, నేనేమన్నే లేదు, అతను బాధపడ్డాడు, నేనేం చేయాలి ఇప్పుడు అంటే, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు, నాకైతే ఏం కోపం లేదు. నువ్వు మర్చిపోతావేమో, మేము మర్చిపోము అట్లా అన్నాడు. సరే ఇప్పుడు మర్చిపోవాలంటే ఏం చేయాలి చెప్పు. ఇది జరిగి సంవత్సరం అయింది. ఫోన్ చేస్తే లేపట్లే, వేరే నెంబర్ చేసి మాట్లాడాను. నువ్వు నాకు అందరి ముందు సారీ చెప్పాలి అని. ఎవరు నీ మాకు ఇంతేనా, సరే రేపే వస్తున్నది అన్న తర్వాత అందరి ముందంటే ఒక 7-8 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు తెలియదు వాళ్ళు ఎవరు. నేను అందరి ముందని 7-8 మందిని పిలిస్తే రోడ్డు మీద పోదబ్బా, అందరి ముందు కదా, కాళ్ళు కూడా ముట్టుకుంటుంది. Because నేను అన్నదాన్ని నీకు బాధ కలిగి ఉండొచ్చు, నేను నిన్ను బాధ పెట్టాలనలేదే. ఉదాహరణకి నడుచుకుంటూ పోతే కాలు తగిలింది, రెండు రకాలు తగులుతుంది, కావాలని తన్నడం, అనుకోకుండా తగలడం. అనుకోకుండా తగిలిన దానికి నువ్వు అట్లా పట్టుకోవడం ఏందయ్యా? సరే పట్టుకున్నావు, నీకు బాధ అయింది, అనుకోకుండా తాకిన ఒక్కోసారి కాలు దెబ్బ అవుతుంది, నీకు దెబ్బ తాకింది ఒప్పుకుంటున్నా, సరే క్షమాపణ కోరుతుంది, నాకేం ప్రాబ్లం లేదు. మన ఇద్దరం ఫ్రెండ్స్ ఎంత బాగున్నాం, ఈ చిన్న విషయం గురించి సంవత్సరమే ఒక ఛాయ లేదు, ఒక మాట లేదు, ఒకటి ఏమీ లేదు, ఎప్పుడైనా ఇదే నడుస్తుంది కథ. అందుకని అందరూ క్షమాపణ కాదు, నేను సాష్టాంగ నమస్కారం చేసి చెప్తున్నా, నా వల్ల నీకు తెలిసి బాధ కలిగినా తెలియక బాధ కలిగినా బాధ బాధనే. కానీ నేనైతే నిన్ను బాధ పెట్టలే, నువ్వు బాధపడ్డావు కాబట్టి నేను నీకు క్షమాపణ చెప్తున్నా. ఒకవేళ నేను కావాలని బాధ పెట్టిన అనుకో, 100% నేను చెప్తే ఇప్పుడు కూడా నేను కావాలని బాధ పెట్టిన నేను అని చెప్తుంటే నేను నాకేం భయం? నీ బోర్డు ఫ్రెండ్షిప్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఒకవేళ నీ ఫ్రెండ్షిప్ లేకపోతే నా జీవితానికి వచ్చే నష్టమే లేదు. ఇంకో 100 మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. ఒక ఫ్రెండ్గా నీకు వాల్యూ ఇస్తున్నా కాబట్టి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి నేను నీకు సారీ చెప్తున్నాను. నువ్వు ఇద్దరు మంచి ఫ్రెండ్సే. ఆ తర్వాత నేను కొన్ని నియమాలు పెట్టినా, నువ్వు నీ పర్సనల్ విషయాలు చెప్పకు, నేను నా పర్సనల్ విషయాలు చెప్పా. నీవు నీ ఆఫీస్ విషయాలు చెప్పకు, నేను నా పెయింటింగ్ విషయాలు చెప్పా. నువ్వు ఎవరి మీద చాడీలు చెప్పకు వేరే వ్యక్తి గురించి, నేను కూడా వేరే వ్యక్తి గురించి చెప్పను. మరి ఇవన్నీ లేకపోతే ఏం మాట్లాడుకోవాలన్నాడు. నేను చెప్పిన సినిమాల గురించి మాట్లాడుకుందాం, పుస్తకాల గురించి మాట్లాడుకుందాం, మనం తాగుతున్న ఛాయ్ గురించి మాట్లాడుకుందాం, పైన ఆకాశం గురించి మాట్లాడుకుందాం, మనకు సంబంధం లేని విషయాల గురించి మాట్లాడుకుందాం. సో పిల్లలు పేరెంట్స్ కలిస్తే చేయవలసింది వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఆపేయాలి, అసలు సలహాలు ఇవ్వడం ఆపేయాలి, అంగీకరించడం నేర్చుకోవాలి. ఆ తర్వాత ఎవరికి సంబంధం లేని, అసలు నేను ఆశ్చర్యపోతా, పిల్లలు పేరెంట్స్ అందరు కూర్చొని ఓ బుక్ చదువుకోరు, అందరూ కలిసి శ్రద్ధగా ఓ పాట వినరు, ఓ పాట పెట్టుకొని డ్యాన్స్ చేయరు, అందరు కలిసి కొన్ని పూల మొక్కలు నాటరు, అందరూ కలిసి ఇల్లు సర్దుకోరు, అందరు కలిసి ఒక సినిమాకు పోరు. ఇదేం బోడి కుటుంబాలు నాకు అర్థం కాదు, అంత అబద్ధమే. కుటుంబాల పేరు మీద ఈగోలు ఉన్నాయి అక్కడ, అహంకారాలు ఉన్నాయి అంతే. సరే చివరి మాట, అందరు ఎలా ఉన్నారో మనకు అనవసరం, మనం ప్రేమగా ఉందాం, మనం ఎవరిని ద్వేషించకుండా ఉందాం, మనం ఎవరిని తలుచుకోవద్దంట. నేను మన సమక్షంలో ఉన్నప్పుడే వాళ్ళతో ఏదో చేయాలి, తలుచుకోవడం మానే. తలుచుకోవడం మొదలైందనుకో మైండ్ అలసిపోతుంది. ఎందుకంటే ఖాళీగా ఉన్న ప్రతిసారి ఆలోచనలు వస్తాయి, ముసురుకుంటాయి, వాటికి ఎండు లేదు. ఇంకా తలుచుకోవడం అంటే ఏందో తెలుసా? బబుల్ గమ్ నవ్వులుతారు చూసినావా? చూసినా ఎప్పుడన్నా? బబుల్ గమ్ నవలడం లాంటిది. బబుల్ గమ్లో సారం ఎప్పుడూ అయిపోయింది, ఉత్త జిగురు నవ్వులుతూ ఉంటారు అంతే.
చెప్పింది.
ఆ పిప్పిని నవ్వులుతూ ఉంటారు. అది ఎంతకు పెరగదు, తరగదు, రసము రాదు, ఏమి రాదు, దవడలు గుంజుతాయి లాస్ట్.
ఏమి
అట్లా ఆలోచన పరచింతన చేయడం అంటే నువ్వు ఆలోచన నవ్వులుతా ఉన్నావు. ఇంక ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు నవ్వులుతూ ఉంటావు. ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్తావు, ఆఫీస్లో ఏ ఆలోచనలు రావు. ఎందుకు రావు?
అవునండి.
అందుకని నువ్వు ఆఫీస్ నుంచి బయటకు రాని ఇంకో పని పెట్టుకో. పని ఉంటే ఆలోచనలు వస్తలేవు కదా. End of the story. ఇంకా చివరి మాట, నేను మా బుచ్చారెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొస్తా. ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఆయన నుంచి నేను విషయం తెలుసుకున్నా. ఆయన 80 ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు వచ్చేవాళ్ళు. మామూలుగా ఉల్టా ఉంటుంది సిచ్యువేషన్స్ సమాజంలో. పేరెంట్స్ పోతే పిల్లలు శక్తివంతంగా ఉంటారు కదా. ఏంది మమ్మీ ఏం కావాలి, ఏం డాడీ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇట్లా పిల్లల బేకరీ ఇట్లుంటుంది. అంటే ముసలోళ్ళు అయిపోతున్నారు పాపం, పేరెంట్స్ వీక్ అయిపోతున్నారు. పేరెంట్స్ కంటే వాళ్ళు బలంగా ఉన్నారు పిల్లలు. నాకు ఊకే ఫోన్ చేయొద్దు నువ్వు, ఇట్లా ఇట్లా దురుసుగా మాట్లాడతారు. బుచ్చారెడ్డి ఉల్టా ఉంటుండే. మిద్దె మీద నిలబడితే కింద నుంచి పిలిచేటాడు, నాన్న. ఆయన వచ్చి ఏమిరా ఏం కావాలి అని అంటాడు. బుచ్చారెడ్డి ఎప్పుడు తండ్రినే ఉన్నాడు. ఏం కావాలి అంటే సార్ ఇట్లా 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 ఉంది, పో వస్తాను పో వెళ్ళు, ఒకసారి పైకి వస్తాను, అక్కర్లేదు వెళ్ళు, బాగానే ఉన్నా నేను, సరైన పని ఉన్నప్పుడు వద్దు కానీ వెళ్ళి పని చేసుకోపో అనేటోడు.
చెప్పు.
అట్లుండాలి అసలు పేరెంట్. అసలు పిల్లల్ని దగ్గర రానియొద్దు పేరెంట్. అసలు పేరెంట్ ఇప్పుడు ఇంత పిల్లల్ని కానీ వాళ్ళ మీద ఆధారపడ్డమేంది అసలు? పేరెంట్ ఒక లీడ్ చేయాలి లైఫ్. నిజంగా పిల్లలకి ఏదో ఉక్కిరి బిక్కిరి అయ్యే సమస్య వస్తే బా మా అమ్మ దగ్గరకు పోతే, మా అయ్య దగ్గరకు పోతే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా, కాకపోయినా ఫస్ట్ ప్రశాంతంగా ఉండొచ్చు. ఇప్పుడు లేక లేక 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఫోన్ చేశారు, మమ్మీ వచ్చేస్తున్నా అంటే నువ్వు రారా రా అంటే 5 నిమిషాలు అయిపోయింది, సమస్య చెప్పుకున్నారు, ఇంత భోజనం పెట్టినా పంపించినావు, రాకు పెట్టా ఇప్పట్లా. ఇట్లుండాలి అసలు పేరెంట్ అండ్ పిల్లల సంబంధం. అంత ఉల్టా ఉంది అసలు. సరే, ఎవరి జీవితం వాళ్ళది, ఇది నా జనరల్ అబ్జర్వేషన్. ఇప్పుడు నేను మా అమ్మతో ఉంటా, ఎవరు అడుగుతారు మీ అమ్మ నీతోనే ఉంటుందా అని. నేను తప్పు మాట అది. ఈరోజు నేను కొని ఉండొచ్చు కానీ నేను ఎప్పుడు మా అమ్మతోనే ఉంటాను. నాతో మా అమ్మ ఉండడం ఏంది నాన్సెన్స్. రెండోది, ఆమె తన రూమ్లో ఉంటే తన పని తాను చేసుకుంటుంది, నా మీద ఆమె ఆధారపడలేదు, నేను మా అమ్మ మీద ఆధారపడలేను. We are independents. ఇప్పుడు నాకు రోజు మొత్తంలో ఒక 2-3 అవర్స్కి ఒకసారి పోయి 2 నిమిషాలు కూర్చొని వస్తా. ఏముండ చెప్పేది సోది, ఊరికే కూర్చుంటా, ఆమె కాళ్ళు కానుకుంటా, ఆమె ఏదో ఒక మొబైల్ గేమ్ ఆడుకుంటా, ఏం రా అయిపోయింది రాసుకునేది ఏదో అడుగుతుంది, తిన్నావా కాసేపు నాకు తింటావా ఏదో అడుగుతా. ఆ 1-1.5 మినిట్లో అయిపోతుంది. మళ్ళీ ఒక 10 గంటలు గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి హాయ్ హలో. ఆమె కనుక ఊళ్ళో లేకపోతే ఖచ్చితంగా ఒకరోజు ఫోన్ చేస్తాను, ఆమెకు వాగ్దానం చేసిన జీవితకాలం నేను అట్లీస్ట్ ట్రై చేస్తాను, ఒక్కోసారి మర్చిపోవచ్చు నేను కూడా. సో ఏది ఏమైనా 8 నుంచి 10 మధ్యన నేను ఖచ్చితంగా ఫోన్ చేస్తా. ఒక్కోసారి ఫోన్ చేసి హాయ్ అంటే హాయ్, తిన్నావంటే తిన్నాను, సరే మరి ఉంటానంటే ఓకే బాయ్.
సో ప్రేమ అనేది ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు అక్కడ, ఫ్రీ అయిపోవాలి. ఫ్రీ అవ్వకపోతే మనం కన్న ఇద్దరు పిల్లలు జీవితకాలం మనల్ని బాధ పెట్టినట్టయితే లేదు. మనం తెలుసో తెలియకో పిల్లల్ని మనం బ్యాడ్ చేస్తున్నాం. మనం మంచి అని చెప్పుకోవడానికి మనం వాళ్ళని బ్యాడ్ చేస్తున్నాం. అందుకని వాళ్ళు మంచిగానే ఉన్నారేమో మేబీ, నేను అనుకుంటా. నీ గురించి ఆలోచిస్తలేరంటే మేబీ వాళ్ళ మైండ్ కరెక్ట్ ఉందేమో. నేను చిన్న ప్రశ్న అడుగుతా, నీవే ఆలోచించుకో. మనకి తల ఉంది కదా, ఇది ఉన్నట్టు తెలియకూడదు. తెలిసిందా రోగం వచ్చినట్టు. తల నొప్పి ఉంటేనే తల తెలుస్తుంది, మోకాలు నొప్పి ఉంటేనే మోకాలు తెలుస్తుంది. పిల్లలు ఉన్నట్టు తెలియకూడదు మనకు. తెలుస్తుందరా there is a problem. నాకు ఎవరున్నట్టు తెలియదు. దానికి రెండు ఉన్నాయి. వాళ్ళు ఎట్లా ఉన్నా బాగానే ఉంటారు. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వాళ్ళంతకు వాళ్ళు నా దగ్గరకు వచ్చే వరకు నేను పలకరించాను. ఎవరైనా ఊరికూరికి వెళ్ళి సలహాలు ఇయ్యను. సమస్య ఎక్కడనే వస్తుంది. వేరే వాళ్ళ జీవితంలో మన తలదూర్చడం వల్లనే సమస్య ఉంది. అసలు తలదూర్చలేదనుకో ఎవ్వడు ఏమన్నాడు ఎవరిని. గౌరవం అంటే అదే. కోడలు ఏదో పని చేసుకుంటుంది, కొడుకు ఏదో చేసుకుంటున్నా, ఏ వాళ్ళకి తెలుసురా ఎట్లా చేసుకోవాలనో, నేను చేసినట్టు వాళ్ళు ఎందుకు చేస్తారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, నా పిల్ల ఎట్లున్నా నాకు ఓకే అని నువ్వు అన్నావు అనుకో, యాజ్ ఎ పేరెంట్గా ఖచ్చితంగా రెస్పెక్ట్ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం, ఐడియాస్ని ఇంపోజ్ చేస్తాం, నాలాగా ఉండాలనుకుంటాం, లేదా ఏదో ఏదో ఆశిస్తాం మనకు తెలియదు, దానివల్ల ఒరిగేది ఏముండదు అట్లా. సో మన సమయాన్ని బర్బాద్ చేసుకుంటాం అంతే. చివరికి అడపదడప చెంపలను అంటుకొని కన్నీళ్ళు జారుతాయి. అది అవసరం లేదని నా ఫీలింగ్. సో ఇప్పుడు నువ్వు వింటున్నావు శ్రద్ధగా, నేను నీకు సలహాలాగా చెప్పట్లే, నేను ఇది ఆచరిస్తున్నాను. సరే, నేను అమ్మని కాదు. సో ఒక అమ్మ తత్వం ఏందో, ఒక అమ్మ తన నుంచి బయటకు వచ్చిన పిల్లల పట్ల ప్రకృతి పరంగా తనకున్న ప్రేమ, అది నేను అనుభూతి చెందలేదు, ఎందుకంటే అది నాలో లేదు కాబట్టి. కానీ మా అమ్మని అడిగి తెలుసుకున్నా నేను. మీరు కన్నీళ్ళు పెట్టుకుందంటే మా అమ్మ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. Very sensitive mother. అందుకని పిల్లలు కూడా పేరెంట్స్ని అర్థం చేసుకొని కొంత ప్రవర్తించాలి. పేరెంట్స్ కూడా ప్రకృతి స్థితిని పట్టుకొని పిల్లల్ని కాస్త తప్పులెంచకుండా వదిలేయాలి. వరప్రసాద్ రెడ్డి గారు ఎంత బాగా చెప్పారు. ఒక సమయం వచ్చిన తర్వాత వాళ్ళమ్మ చేసుకోపోరా చేసుకోపో, ఎప్పుడన్నా మరీ అవసరమైతే అప్పుడు ఫైనల్గా అమ్మ దగ్గరికి వెళ్తే ఇలా చెయ్యి ఇలాగే చెయ్యి చూడు, చెప్పాను చూడు మరి, అట్లా బలవంతాలు చేయడం లేదు, ఎక్కువసేపు ఉంచుకోవడం లేదు, ఎక్కువసేపు కలిసి ఉండకూడదు. ఎట్లుండాలంటే పిల్లలు పేరెంట్స్ కలుస్తున్నారు అనుకో, 5 నిమిషాలు మీటింగ్ అయిపోవాలి, తర్వాత ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఒకవేళ కలిసి ఉన్నారనుకో పర్సనల్ విషయాలు ఉండకూడదు.
నువ్వు ఎందుకు అట్లున్నావు, నీ చీర ఎంత, నువ్వు వాళ్ళతో ఎందుకు అట్లా మాట్లాడితే, నా గురించి ఫోన్ ఎందుకు చేసినా, మళ్ళీ పర్సనల్ విషయాలు వచ్చినాయా, ముఖం మాడుతుంది, గొడవలు అవుతాయి, అవాకులు చెవాకులు, బ్లేమ్ గేమ్. తర్వాత బ్లేమ్ గేమ్ అయిందా ఒకరన్న తర్వాత ఇంకోరు ఊరుకోరు. ఈగో, ఈ ఆలోచన ఎంత డేంజర్ అంటే అవసరమైతే అది మనుషుల్ని వదిలేసుకుంటుంది కానీ తాను రైట్ అని చెప్తుంది. అందుకని ఎప్పుడు ఏడవకు. ఇంకా చివరికి ఒక సూత్రం, నీకు నచ్చిన వాళ్ళని నీ కొడుకు అనుకో, అంతే. ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ అబ్బాయి చనిపోయాడు, ఎవరో ఒక అబ్బాయి, వాళ్ళు బాధ పాపం, నన్ను కలిశారు. నన్నే మీ కొడుకు అనుకోండి, ఏముంది, మీరు రోజు ఫోన్ చేసేటోళ్ళు ఇప్పుడు లేడని బాధపడుతున్నారు అంతే, నాకు చేయండి ఫోన్. వాళ్ళని గట్టిగా పట్టుకుని ఏడ్చేసి, మరి నేను చేస్తే ఏమనుకోను. అప్పుడప్పుడు చేస్తున్నారు ఫోను, ఏం కొడుకా తింటావంటే తిన్న మమ్మీ అంట. మీ అబ్బాయి ఏమని పిలిచాడు అట్లా నేను అట్లే పిలుస్తా, మమ్మీ డాడీ అని పిలుస్తాడు, సరే మమ్మీ డాడీ అని పిలుస్తా.
కొంచెం కానీ ఏమైనా రికార్డ్ చేస్తుంది.
సో ఆ తర్వాత ఫ్రీ అయిపోయింది.
అయితే మీరు ఒక్క నిమిషం చూడు.
ఎంత అనుకున్నా ఆమె నిజమైన కొడుకు నేను రిప్లేస్ చేయలేను, కానీ ఎంతో అంత బాధ తగ్గుతుంది, అంతవరకు అయితే చెప్పగలను.
అటు పోతాను.
రీసరస వయసు.